అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను KUDA chairman Somisetti Venkateswarlu. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం ఇలా గొప్ప అవకాశం ఇచ్చింది. మీరు ఏదైతే బిల్డింగ్ అప్రూవల్ లేకుండా, పర్మిషన్ లేకుండా, ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇల్లు కట్టింటారో, ఎల్ఆర్ఎస్ కింద ప్లాట్లు కొని ప్రభుత్వ అనుమతులు లేకుండా నాన్ లేఅవుట్ల ప్లాట్లు కొన్నారో అందరికీ గొప్ప అవకాశం ఇవాళ ప్రభుత్వం ఇచ్చింది. అందుకనే KUDA approval తీసుకోవాలంటే మీరు ఇమ్మీడియట్గా బిల్డింగ్ కట్టినోళ్ళు పీపీఎస్, ప్లాట్లు కొన్నటువంటి యజమానులు అప్రూవల్ లేకుంటే ఎల్ఆర్ఎస్ తీసుకొని దానికి తగినటువంటి చలానాలు కూడా ఆఫీస్కి వచ్చి చెల్లించి మీరు రెగ్యులరైజ్ చేసుకోండి. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం ఇంత అవకాశాలు ఇచ్చినా మీరు సద్వినియోగం చేసుకోలేక మాత్రం మీరు తప్పు చేస్తున్నారు. ఇంకా మంత్రాలయము, మరి పాణ్యము, అదేవిధంగా వెల్దుర్తి కొన్ని జాగాలలో అయితే ఆల్రెడీ ఇళ్ళు చాలామంది కట్టినారు. మంత్రాలయంలో లాడ్జీలు కట్టినారు. మంత్రాలయం ఇంకా కొత్త కొత్త తెలియకుండా లాడ్జీలు కడుతున్నారు. వీళ్ళందరూ ఏమయ్యా ఇట్లా కడుతున్నారు, మీరు ఎవరు పర్మిషన్ ఇచ్చినారంటే, మాకు పంచాయతీ సెక్రటరీ గారు ఇచ్చారు, సెక్రటరీ మాకు పర్మిషన్ ఇస్తే మేము కట్టినాము. అయ్యా, పంచాయతీ సెక్రటరీకి అధికారం లేదు. కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ, లాడ్జీలు కానీ, గోడౌన్స్ కానీ ఏది కట్టినా కమర్షియల్గా వాళ్లకు ఇచ్చే అధికారం లేదు. ఓన్లీ రెసిడెన్షియల్ ఇల్లు కట్టించడానికి మాత్రమే అప్పుడు వాళ్ళు చేయొచ్చు. కాబట్టి అన్ని పొరపాటు పడి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బంది తెచ్చుకోవద్దండి. ఇంకా మంచి అవకాశం ఇచ్చినప్పుడు మీరు సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ప్రభుత్వాన్ని కట్టించినటువంటి ఇమ్మీడియట్గా పేమెంట్ చెల్లించి రెగ్యులైజ్ చేసుకోకండి. అటు లేని ఎడల మీరు చాలా ఇబ్బంది పడతారు. టైం అయిపోయిన తర్వాత మీకు ఎలాంటి నోటీసులు రావు, ఏమీ రావు, కూల్చివేయడం జరుగుతుంది. ఆ పని తెచ్చుకోవద్దండి. ప్రభుత్వం ఇవాళ మంచి అవకాశం ఇచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి వెంటనే దీన్ని KUDA ఆఫీస్కి వచ్చి, కర్నూలు ఆఫీస్కి ఏదైనా వివరాలు కావాలంటే తెలుసుకొని ఇమ్మీడియట్గా మీరు దానికి తగినట్టు రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోండి.